గ్రామ రెవెన్యూ సదస్సు వచ్చేసినటువంటి మన రాష్ట్ర మాజీ మంత్రి.
మేడం. అయితే దాని మీద క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి నోటీసులు ఇచ్చారండి. నేను కౌలు తీసుకున్న భూమి నలుగురు వ్యక్తులు వనం ముప్పునీటి వల్ల ఈ మొత్తం పాడైపోతుంది నా వ్యవసాయ భూమి. ఈ ఈ చెరువులకి నలుగురు వ్యక్తుల చెరువులకి అవుట్లెట్స్ లేవండి. ఆ నలుగురు వ్యక్తుల చెరువులు కుచ్చులపాటి వెంకటపతిరాజు, కుచ్చులపాటి రామకృష్ణరాజు, కుచ్చులపాటి రఘువర్మరాజు, కుచ్చులపాటి సత్యనారాయణరాజు గారు. ఈ బోర్లను శాశ్వతం తొలగించి మా వారి భూమికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం మేడం.
జరిగింది. దీంట్లో ఆరు సెంట్లు భూమి ఎక్కలేదు. అది ఆరు సెంట్లు భూమి కూడా మాకు ఆన్లైన్లోకి ఎక్కలేదు కనుక ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నాకు మా మామగారు కొంత పొలం ఇచ్చారండి. అది పసుపు కుంకుమ కింద భార్యకు ముప్పై సెంట్లు భూమి ఇచ్చారండి. అది పశుగ్రాసంగా మనం మునిగిపోతుందండి. మునిగిపోతా ఉండగా అది మేము అనేక సార్లు కూడా తెలియపరిచామండి. ఆ కొంత లేదండి, అది మాదేనండి భూమి, మడుగు కట్టిదండి. ఉంటే నేను కంచి కట్టుకున్న అనేక సార్లు చేపల చెరువులకు అనుమతులు తీసుకుని నెలమూరు గ్రామంలో రైతులు కొంతమంది ఏమండి వాళ్ళు అక్రమంగా లారీలు వెళ్తూ ఆ దారి మాదేనండి, కొంత లేదండి గవర్నమెంట్ ప్రకారం, రూల్స్ ప్రకారం మాదే దారి. వాళ్ళు దౌర్జన్యం చేసి నా కంచెని దొక్కించి నా మీద ఇరవై నాలుగు మంది చేత కేసు పెట్టి ఇచ్చారండి. కొంతకు అడ్డంగా కంచి కట్టి నేను ఐఎస్ వేలు వసూలు చేస్తున్నానని నా మీద దౌర్జన్యంగా నాగరాజు వెంకటరామరాజు అండి ఇరవై ఇరవై నాలుగు మంది రైతులు తీసుకొచ్చి నా మీద కేసు పెట్టించారండి. కేసు పెడితే నేనేం చేశానండి, అప్పుడు ఎంఆర్ఓ గారు దానికి అప్పుడు ఎంఆర్ఓ అశోక్ వర్మ అండి నా మీద ఎటువంటి విచారణ నేను గవర్నమెంట్ భూమిని ఆక్యుపై చేసేనా లేదా అనేది నిర్ధారణ చేయకుండా మా భూమిలో కట్టినా చేయకుండా నా మీద తప్పుడు కేసు పెట్టారండి. కేసు నెంబర్ కూడా ముప్పై తొమ్మిది, క్రైమ్ నెంబర్ అంటే మూడు వందల పదిహేడు ఇరవై మూడు అండి. పెట్టి నన్ను కోర్టు తిప్పిస్తున్నారు మేడం. నేనేం చేశాను, చెరువుల మీద కంప్లైంట్ పెట్టినా, ఇలాగా వనామి ఉప్పు నీటి కల్చర్ చేస్తున్నారు, చేపల చెరువుల మీద అనుమతి తీసుకుని సెవెన్ జీవో మీద వీళ్ళు సాల్ట్ బోర్లతో చేస్తున్నారని పెడితే అప్పుడు కలెక్టర్ గారు ప్రశాంత్ కిషోర్ గారు నోటీసులు ఇచ్చి సీజ్ చేశారండి. జూను మూడో తారీఖు ఆరో నెలలండి. సీజ్ చేసిన తర్వాత మళ్ళీ అదే చెరువులండి ఈ సీజ్ చేసిన పది మంది బోర్లు ముప్పై ఐదు బోర్లు ఉన్నాయండి. వీళ్ళు సాల్ట్ బోర్లు అండి. పది బోర్లు సీజ్ చేయించి అప్పుడు ఎంఆర్ఓ గారు ఫిషరెన్స్ జేడీ వీళ్ళందరూ ఉన్నాయి.
పది బోర్లు చీజ్ చేయించారండి. నేను మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మేడం గారు ఏమంటే మేడం ముప్పై ఐదు బోర్లు ఉంటే పది బోర్లు చీజ్ చేస్తున్నారండి మేడం, మళ్ళీ వాళ్ళు కల్చర్ చేస్తున్నారండి అని చెప్పి నేను మేడం గారితో చెప్పాను. మేడం గారు ఏమంటే కమిటీ వేసి జేడీ గారిని కరెంటు వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఒక యాంటీక్యాప్డ్ ఏం చేస్తాడో అనేది అహంభావంతో తప్పులు చేసి తమకి కాగితాల రూపంగా ఇస్తున్నాను మీకు. తమరు పరిశీలించి విచారించి అన్యాయం చేసిన తప్పు ఎవరైనా ఉంటే వాళ్ళని అధికారుల మీద చర్యలు తీసుకోండి. నేను పెట్టుకున్న ఆర్జీల మీద పోరంపోకులు కూడా గట్లు కబ్జా చేశారండి కొంతమంది. వాటిని అన్నింటినీ తొలగించారు, నోటీసులు కూడా ఇచ్చారండి. ఇప్పుడు తొలగించలేదండి. నోటీసులు ఇచ్చి ఐదు నెలలు అయింది మేడం. ఇప్పుడు తొలగించకుండా ఫోన్ చేస్తేనండి. ఓకే మేడం, నాకు న్యాయం చేయండి.
ఈరోజు గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహణలో కొన్ని సమస్యలు ఏదైతే ఇక్కడ రైతుల నుంచి అందినాయో అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ సమగ్రంగా విచారణ చేసి అక్కడ ఏమైనా లోటుపాట్లు ఉంటే సరిచేసి వారికి సరైన సమాధానాలు లేకపోతే పాస్బుక్స్ అడిగిన వారికి పాస్బుక్స్ అందివ్వాల్సిందిగా మేము చెప్తున్నాము. జాగ్రత్తగా అవన్నీ కూడా ఏవి పెండింగ్ లేకుండా కంప్లీట్ చేయాలండి. తర్వాత ఇక్కడ ఏదైతే ఇక్కడ గ్రామ పెద్దలు చెప్తున్నారు, కొన్ని ముఖ్యంగా దళిత వాడికి శ్మశాన వాటికి లేకపోవడం అనేది చాలా రైతులు దళితులు ఇబ్బంది పడతా పడుతున్నారని చెప్పేసి దానికి గవర్నమెంట్కి రాయడం జరుగుతుంది దీని మీద. అయితే చాలా చోట్ల ఈ ఇబ్బందులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా దళితులకి ఇతర శ్మశాన వాటికి స్థల కొరతతోటి ఇబ్బందులు ఉన్నాయి, ఈ దృష్టికి వచ్చినాయి. అది శాసనసభ్యుల గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. దానికి ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనేది ఆలోచన చేస్తా ఉన్నాం. తర్వాత ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ట్యాంక్స్ ఉన్న ఎగ్జిస్టింగ్ ట్యాంక్ కొన్ని రిపేర్స్ కానీ అవసరమైతే అది అక్కడ ఇక్కడ ఉన్న ఏఈఆర్డబ్ల్యూఎస్, పంచాయతీ రాజ్ ఇంజనీర్స్ జాగ్రత్తగా పంచాయతీ సెక్రటరీ అంతా కూడా అక్కడ ఏం ఇష్యూస్ ఉన్నాయో ఒకసారి చూసి దానికి రెక్టిఫికేషన్కి పొల్యూషన్ కాకుండా ఉండే చర్యలన్నీ కూడా జాగ్రత్తగా టేకప్ చేయాలి. ఏదైనా అవసరమైతే ప్రపోజల్స్ మాకు పంపించండి, దాన్ని మా సైడ్ నుంచి అడ్రస్ చేయడానికి చేస్తాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. ఒక వెయ్యి నాలుగు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా ధవళేశ్వరం ఆనకట్ట పైనుంచి ఒక పైప్ లైన్ వేసి మొత్తం జిల్లాలో నలుమూలల డ్రింకింగ్ వాటర్ పంప్ చేయాలని గోదావరి నుంచి నిర్ణయం చేశారు. గత ప్రభుత్వంలో దాన్ని పనిజరగలే. ఈనాడు ఈ ప్రభుత్వం దాన్ని తీసుకోబోతోంది. రెండో ప్రపోజల్ కూడా నేను పెట్టా. ధవళేశ్వరమే కాదు, దొంగరాపాలెం దగ్గర ఏదైతే బ్రిడ్జ్ కింద డౌన్ ఏరియా ఉంటుందో అక్కడి నుంచి కూడా second line of pipe line ఇచ్చి ఈ కింద కింద ప్రాంతం ఆచంట నియోజకవర్గం కానీ పాలకులు కానీ నరసాపురం నియోజకవర్గం కానీ ఇటు భీమవరం కానీ సాధ్యమైనంత వరకు ఈ గ్రామాలకి ఆ వెయ్యి నాలుగు వందల కోట్ల రూపాయల తాలూకు డివైడ్ చేసి పైప్ లైన్ ఏమని చెప్పి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకి ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. డెఫినెట్ గా అది వస్తే ఆ గోదావరి నుంచే మీ గ్రామం కూడా రాబోతుందనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎవరు